rajahmundry లో గోదావరి ఒడ్డున అడుగుపెట్టిన ప్రతి మనిషికి అక్కడ ఓ స్థలము, ఓ స్మృతి, ఓ చరిత్ర కనిపిస్తుంది. అచ్చం అలాంటిదే సారంగదారి మెట్ట. ఇది కేవలం మెట్ట కాదు, ఇది వేలాది అడుగుల కాలక్షేపాన్ని, భక్తి స్ఫూర్తిని, స్వాతంత్ర్య పోరాటాన్ని చూసిన జీవంత చరిత్ర. ఈ మెట్ట పేరు సారంగదారి అనే భక్తుని పేరు మీదే వచ్చిందని ప్రతీతి. అతను శివ భక్తుడు. rajahmundry లోని కొదండరాం, వెంకటేశ్వరాలయం వైపు రోజూ తలదించుకుని భక్తితో నడిచే రోడ్డు ఇది. ఒకప్పుడు రాజుల కాలంలో ఈ మెట్ట మార్గం పల్లెల నుంచి వచ్చే భక్తులకు, స్వామివారిని దర్శించుకోవాలనుకునే పాదయాత్రికులకు మార్గదర్శిగా ఉండేది. ఇక్కడి మెట్ల మీద నడిచిన ప్రతి అడుగు, గోదావరి తీరాన ఆశలతో పడ్డ ప్రతి చూపు, కాలాన్ని తట్టి ఎత్తేసిన శబ్దంలా అనిపిస్తుంది. ఇది కేవలం దేవాలయానికి తీసుకెళ్లే మార్గం మాత్రమే కాదు, ఇది భావనల గోదావరి నదిని చేరే మార్గం. ఇప్పుడు ఈ మెట్ట ప్రేమికులకో, ఫోటో దిగే వారికో, పాటలు రాసే కళాకారులకో ప్రేరణగా నిలుస్తోంది. ఒక్కసారి అచ్చంగా అడుగు పెట్టండి సారంగదారి మెట్ట మీద. మీ మనసులో ఏదో ఒక చరిత్ర మోగుతుంది. ఒక మెట్ట కాదు అది, ఆది కాలాన్ని తట్టిన కథ.